రాయలసీమలో నలభై ఎనిమిదేళ్లుగా నిర్విరామంగా పర్యావరణహిత గణపయ్యను ఏర్పాటు చేసి గణేష ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంది ప్రొద్దుటూరు గణేష్ ఉత్సవ కమిటీ. ఇంతటి సుదీర్ఘ చరిత్ర ఉన్న గణేష ఉత్సవ కమిటీ రాయలసీమ ప్రాంతంలో మరొకటి లేదంటే ఆశ్చర్యం కలగక మానదు. పురాణ ప్రసిద్ధిగాంచిన ప్రొద్దుటూరు నడిబొడ్డున వెలసిన అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన శివాలయంలో సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఉత్సవాలు నిర్వహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఈ కోవలోనే ఈ ఏడాది నలభై తొమ్మిదవ గణేష్ ఉత్సవాలలో ఆపరేషన్ సింధూర్ విజయ గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి దేశభక్తిని, ఆధ్యాత్మికతను మేళవించి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఐదు రోజుల పాటు బొజ్జ వినాయకుడికి ప్రత్యేక పూజలు చేసి ఆరవ రోజున కామనూరు సమీపంలోని కుందూ నదిలో వైభవంగా గణేష్ నిమజ్జనం చేయనున్నారు. పర్యావరణ హిత గణపయ్యలను ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు చేస్తూ అందరినీ చైతన్యపరుస్తున్న ప్రొద్దుటూరులోని గణేష్ ఉత్సవాలపై మా కడప ప్రతినిధి శర్మ మరింత సమాచారం అందిస్తారు.
ప్రొద్దుటూరు ఆలయాలకు ఎంతో ప్రసిద్ధి కలిగినటువంటి ప్రొద్దుటూరు పట్టణంలో పట్టణ నడుబడినటువంటి అగస్త్యేశ్వర స్వామి ఆలయంలో గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ కమిటీ ఇక్కడ అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా పర్యావరణ హితంగా vinayaka chaturthi ఉత్సవాలు నిర్వహించడం, గతంలో నవరాత్రులు చేశారు, తర్వాత ఇప్పుడు పంచమరాత్రులతో ఈ నలభై తొమ్మిదవ గణపతి ఉత్సవాలు నిర్వహించేందుకు ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసింది. మనం చూస్తున్నాం మొత్తం పంచముఖ విగ్రహం, దీన్ని ఆపరేషన్ సింధూర్ విజయ గణపతిగా వీళ్ళు ప్రస్తావిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలైనటువంటి ఈ గణేష్ ఉత్సవాలను దాదాపు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించి ఆరో తారీఖున సమీపంలో ఉన్నటువంటి కుందూ నదిలో గణేష్ నిమజ్జనానికి కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ప్రొద్దుటూరే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ ఎత్తున ఈ గణేష్ ఉత్సవాలకు హాజరవుతున్నటువంటి ప్రత్యేకత. ఈ సందర్భంగా సంబంధించి ఉత్సవాల కమిటీకి సంబంధించినటువంటి మనతో పెద్దలు ఉన్నారు. అధ్యక్ష సార్ చెప్పండి మల్లికార్జున గారు, మొత్తం ఈ గణేష్ ఉత్సవ కమిటీని ఎప్పుడు ప్రారంభించారు, దీనికి ఉండే ప్రత్యేకత ఏంటి?
పాత్రికేయులందరికీ నమస్కారము. గణపతి ఉత్సవ మహో గణపతి మహోత్సవ కమిటీ శివాలయం అనేటువంటి పేరుతోటి ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్భై రెండో సంవత్సరంలో మొట్టమొదట అక్కడ ఎరుకల ఆశ్రమం దగ్గర ఉండేటువంటి సరస్వతి విద్యామందిరం ఉంది అక్కడ. ఆ రోజు అక్కడ స్థాపించడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరం కూడా కలిసి సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలి అనేటువంటి ఆ తపనతోటి అందరికీ నేర్పించాలి. గణపతి ఉత్సవాలు అంటే ఊరికి ఇష్టం వచ్చినట్టు ఎగరటం కాదు, అన్ని సాంప్రదాయబద్ధంగా పద్ధతి ప్రకారం చేయాలనే సంకల్పాన్ని అందరిలో నేర్పాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. అక్కడ మూడు సంవత్సరాలు వరుసగా జరిగినాయి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఎమర్జెన్సీ వచ్చి అక్కడ బ్రేక్ అయింది ఒక నాలుగు సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళా అక్కడ మన స్కూల్ లేదు, హాస్పిటల్ వచ్చింది కాబట్టి అక్కడ శివాలయం వారిని సంప్రదించి శివాలయం ఇక్కడ శివాలయంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని, ప్రెసిడెంట్ గారిని సంప్రదించి ఆ రోజు నుంచి కూడా ఇక్కడ జరపడం జరుగుతుంది. ఆ విధంగా ఈ నలభై ఎనిమిది సంవత్సరాలు ఒకే దీక్షతోటి, ఒకే పద్ధతితోటి అందరి యొక్క మన్ననలు పొందేలాగా ఇక్కడ చేస్తూ వచ్చాం. ఇది నలభై తొమ్మిదో సంవత్సరము. సో ఇక్కడ చేసే కార్యక్రమాలు అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. దాన్ని ఇంకా వివరాలుగా మన పత్రికల ద్వారా మీరందరూ కూడా తెలుసుకోవచ్చు.
తర్వాత మొత్తం ఈ వినాయక ఉత్సవాల్లో మట్టి విగ్రహాలను ఉపయోగిస్తారు. అసలు ఎందుకు మొదటి నుంచి ఈ ఆనవాయితీ తీసుకొచ్చారు, సాంప్రదాయంగా ఎట్లా వాడుతున్నారు దీన్ని?
ఇప్పుడు మేము మొదటి నుంచి కూడా అది ఎంత ఎత్తు అయినా సరే, ఎంత విగ్రహం చేసినా సరే మట్టి విగ్రహాలను ఎందుకు వాడుతున్నామంటే, మట్టి విగ్రహాలు కాలుష్య నివారణకు, అంటే మనం నీటిలో కలపడం వల్ల కానీ వేరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇలాంటి విగ్రహాలు చేయడం వల్ల ఆ రంగులు అవన్నీ పోవు. తర్వాత అవంతా కూడా వాటర్ కలుషితం అయిపోతాయి. మళ్ళీ వాటిని మళ్ళీ తిరిగి మనం ఆ తాగే నీళ్ళల్లో కానీ వీటిల్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పైనుంచి అధికారులు కూడా మొదటి నుంచి సూచిస్తున్నారు, వీలైనంత వరకు మనం కాలుష్య నివారణ చేయండి, వీలైనంత వరకు మట్టి విగ్రహాలను పెట్టండి అని చెప్పి చెప్తూ వచ్చారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని మనము అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలనే మేము సెలెక్ట్ చేసి ఆ విధంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీ విగ్రహాన్ని మేము ప్రతిష్ఠిస్తూ వచ్చాము.
తర్వాత రాయలసీమలో దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాలుగా తీసుకొచ్చినటువంటి ఈ విగ్రహాలు ఏదో ఏర్పాటు చేస్తుంది, ఈసారి ఆపరేషన్ సింధూర్ విజయ గణపతి ఎందుకు ఇట్లా నామకరణం చేశారు?
భారతదేశంలో ఇటీవల జరిగినటువంటి సంఘ విద్రోహ శక్తులు మన భారతదేశం మీదకి చొరబడి మన సైనికులనైతేనేమి, మన పర్యాటకులనైతేనేమి అత్యంత కిరాతకంగా పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటనను మనం చూసాం. ఆ దానికి ప్రతిఘటనగా మన భారత ప్రభుత్వము ధీటుగా సమాధానం ఇచ్చి ఎదుటి దేశానికి సమీపంలో మన భవిష్యత్తులో పక్కపక్కన ఉన్నటువంటి దేశాలకు హెచ్చరికగా ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఒక నామకరణం చేసి విజయం సాధించడం మన భారత జాతీయులకు అందరికీ గర్వకారణం. కాబట్టి ఆ ఆపరేషన్ సింధూర్ విజయ గణపతిగా నామకరణం చేసి మన భారతదేశం తీసుకున్నటువంటి చర్యలను సమర్థిస్తూ అభినందిస్తూ ఈ యొక్క ఉత్సవాలను మేము చేస్తున్నాము అని చెప్పడానికి కారణంగా మేమైతే భావిస్తూ ఉన్నాము.
తర్వాత చెప్పండి, మొత్తం ఈ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తయారు చేయించారు, తర్వాత ఎంత శ్రమ కూర్చి ఇక్కడ తీసుకొచ్చారు?
ఇది కలకత్తా కార్ల కళాకారులచే కమలాపురంలో తయారు చేయించాము. ఒక మూడు రోజుల కిందట ఇక్కడికి తేవడం జరిగింది. ఇది దాదాపు రెండు టన్నులు బరువు ఉంది. అతి కష్టం మీద క్రేన్ తోటి తీసుకొచ్చి ఇక్కడ కూడా క్రేన్ తోటే దేవస్థానంలో పెట్టడం జరిగింది. ఈ యొక్క పర్యావరణ హితానికి మట్టి గణపతిగానే మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటాము. ఆ కలర్స్ కూడా వాటర్ కలర్సే ఉంటాయి. మామూలు ఆయిల్ పెయింట్స్ అట్టంతా ఏం వాడం మేము, ఓన్లీ వాటర్ పెయింట్స్ ఉంటాయి. చాలా భక్తి శ్రద్ధలతో ఎంతో ఆ, అసలు ఎలాంటి కలు కాలుష్యం లేకుండా ఉండేటువంటి మట్టి గణపతిగా మేము గత నలభై ఎనిమిది సంవత్సరాలు, ఈ సంవత్సరం నలభై తొమ్మిదో సంవత్సరంగా మేము ఇక్కడ ప్రతిష్ఠించినాము.
ఊరేగింపు కూడా ప్రత్యేకత.
ఈ యొక్క మట్టి గణపతిని మేము ఒకటో తారీఖు అంటే పంచమరాత్రులుగా ఇక్కడ పూజలు అందుకున్నటువంటి ఈ సింధూర్ విజయ గణపతిని సోమవారం ఒకటో తారీఖు ప్రొద్దుటూరు పురవీధుల గుండా మెరవని చేస్తూ గోశాల దగ్గర ఉన్నటువంటి కుందు నదిలో నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు ఇటువంటి సాంప్రదాయమైనటువంటి ఆ మట్టి గణపతి ఇట్లా ఎవరే కానీ చేయడం లేదు. మేము మిగతా కమిటీ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తేవద్దని, మట్టి గణపతులు పెట్టుకోండి అని మోటివేట్ చేస్తూ మేము అన్ని కమిటీల వరకు చెప్తూ ఉన్నాము. దాదాపుగా ప్రొద్దుటూరులో ఈ సంవత్సరం మాకు తెలిసి ఒక పదహైదు నుంచి ఇరవై మంది పిఓపి లేకుండా మట్టి వినాయకుల్ని మాతో పాటే అక్కడ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు. వారందరికీ కూడా మేము చెప్పిన ఆ మాటలు విని మోటివేట్ అయిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇది ప్రొద్దుటూరులో వినాయక ఉత్సవాలకు సంబంధించినటువంటి సమాచారం. అయితే దేశంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినియోగం పెరిగిన నేపథ్యంలో ప్రొద్దుటూరులో కేవలం మట్టి గణపయ్యల్ని ఏర్పాటు చేసి పూజించాలని వారు కోరుతున్నారు. కెమెరా పర్సన్తో శర్మ, utv.